సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో ఇండస్ట్రీలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరి దొంగలను అరెస్ట్ చేసినట్లు అక్కన్నపేట ఎస్ఐ వివేక్ తెలిపారు. వారి వద్ద నుండి సుమారు మూడు లక్షల రూపాయల విలువ గల ముప్పై గ్రాముల బంగారం, ఒకటి పాయింట్ ఆరు సున్నా గ్రాముల వెండి ఆభరణాలు, ఒక బైక్, రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
మేము ఆ సిబ్బందితో అంతకపేట స్టేజ్ కట్కూరు స్టేజ్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా సిరిగిరి సాయిబాబా అలియాస్ సాయి కుమార్ అనే వ్యక్తి అనుమానాస్పదంగా యూనికాన్ బండి మీద పోతుంటే పట్టుకోవడం జరిగింది. పట్టుకొని పంచుల సమక్షంలో అతన్ని విచారించగా ఆ బండి దొంగిలించిన బండి అని, మరియు పన్ పోయిన నెల పంతొమ్మిదో తారీఖు నాడు ఈ యొక్క అంతకపేట గ్రామంలో ఒక ఇంట్లో దొంగతనం చేశాడని, ఆ దొంగిలించిన బంగారు ఆభరణాలు మరియు వెండి ఆభరణాలు చూపెట్టడం జరిగింది. అదే అతను ఇంకా లోతుగా విచారించగా నేను నా నా దొంగిలించిన సొత్తును గంధం అర్జున్ను తీసుకొని వచ్చి ఒక అరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అందులో నుండి పదివేల రూపాయలు అతనికి ఇచ్చి మిగతా యాభై వేల రూపాయలు ఇతను వాడుకోవడం జరిగింది. అదేవిధంగా అతని వద్ద నుండి ఒక మొబైల్ మొబైల్ దొంగిలించిన సొమ్ముతో ఒక మొబైల్ ఫోన్ అతను మరియు అర్జున్ ఇద్దరు కొనుక్కోవడం జరిగింది. వారి వద్ద నుండి రెండు మొబైల్ ఫోన్లు, ఒక బైకు, సుమారు మూడు తులాల బంగారం, మూడు ములతాడు వెండి గొలుసులు స్వాధీనం పరుచుకొని కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. సుమారు మూడు లక్షల రూపాయల వరకు మొత్తం దొంగిలించిన సొమ్ము ఉంటుంది. ఒకటి ట్రేస్ చేసి చెప్పరు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.